సమాచారాన్ని మీరు పూర్తి సమాచారం మన దగ్గర ఉంటే ఇక్కడ ఎమ్మెల్యే గారి కార్యాలయం నుంచి కానీ, లేకపోతే కేంద్ర పార్టీ కార్యాలయం నుంచి కానీ, లేకపోతే ఎమ్మెల్సీ కార్యాలయం నుంచి కానీ డైరెక్ట్గా ఏదైనా మెసేజ్ ఇస్తే వాళ్ళకి వెళ్ళిపోద్ది. రెండోది, మనం ఇదివరకట్లాగా ఓటర్ లిస్ట్ని ప్రింట్ చేసి వాళ్ళకి పంచడం అనేది ఒక కార్యక్రమం అయితే, మనం ప్రధానంగా ఏం చేస్తామంటే మనకున్నటువంటి సోషల్ మీడియా కానీ ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకొని డైరెక్ట్గా మీ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఈ బూత్లో ఓటు ఉంది, మీ క్రమ నెంబర్ ఇది, మీ సీరియల్ నెంబర్ ఇది అని చెప్పి చెప్పేసి ఒక మెసేజ్ పంపిస్తాం. అంతేకాకుండా నేను ఏదైనా మాట్లాడినా లేకపోతే ఎమ్మెల్యే గారు ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, ఆయనది రికార్డ్ చేసి మొత్తం తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు ఓట్లకి చేరేలాగా మెసేజ్ పెట్టేస్తాం. లేదా టెలికాలర్స్ ద్వారా మీ మీ ఓటు ఈ యొక్క బూత్లో ఈ యొక్క మెసేజ్ వచ్చిందా లేదా అని తెలుసుకుంటాం. మెసేజ్ ఒకరోజు పంపిస్తాం, వెంకటేశ్వర గారికి మెసేజ్ వస్తుంది. వెంకటేశ్వర గారు ఊర్లో ఏ బూత్ ఉందో ఆ బూత్ ప్రకారంగా మీకు మెసేజ్ వచ్చిందా అండి మా దగ్గర నుంచి అని అడుగుతాం. రాలేదంటే మళ్ళీ క్రాస్ చెక్ చేసుకొని అదే రోజున రాలేదంటే ఇదిగోండి మీ బూత్ నెంబరు, మీ వరుస సంఖ్య అని చెప్పి చెప్తాం. అంటే అనేక రూపాల్లో మనకున్నటువంటి పార్టీ నాయకత్వం ఒక పక్క నుంచి కలుస్తూ ఉంటుంది, ఇంకో పక్క నుంచి మెసేజ్ల ద్వారా వెళ్తూ ఉంటుంది, ఇంకో పక్క నుంచి టెలికాలర్స్ కానీ, లేకపోతే మా ప్రసంగాల ద్వారా కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం కానీ, లోకేష్ గారి ప్రసంగం కానీ, లేకపోతే మన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారి ప్రసంగం కానీ, లేకపోతే స్థానిక శాసనసభ్యుల యొక్క సందేశం ఒక యాభై సెకండ్లో ఒక సందేశాన్ని ఆయన ఇవ్వాలి అనుకుంటే దాన్ని ఒక సందేశాన్ని రికార్డ్ చేసి మీ అందరికీ కూడా ఇదిగో ఈ రకమైనటువంటి ఆలోచనతో మనం ఉన్నాం కాబట్టి దాని ప్రకారంగా మీరు స్పందించండి అని చెప్పి. ఇవన్నీ కూడా ఏంటంటే అనేక రూపాల్లో మీ అందరినీ కలిసే అవకాశం, ప్రత్యక్షంగా కలవలేకపోయినా కూడా పరోక్షంగా మీ అందరినీ కూడా పలకరించామనే భావం కలిగేలాగా మీకు నాకు మధ్య దూరం పెరగకుండా మీరు సంధానకర్తలుగా మీరు వ్యవహరించినట్లయితే మనం అందరికీ కూడా వాళ్ళని తృప్తిపరచగలుగుతాం ప్రాథమికంగా అనేది నా ఉద్దేశం. అందుకనే ఇవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, లేకపోతే వాట్సాప్ కానీ, లేకపోతే ఏ ఏ రకమైన మనం ఎన్నికల్లో ఏం చేయాలనుకున్నా అది చేయటానికి సహాయత్వం అవుతామని చెప్పి మీకు మనం చేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా మీరు కలిసేటప్పుడు ఈ రకంగానే పాంప్లెట్ కానీ లేకపోతే దీంతోపాటు మీకు స్టిక్కర్ కూడా ఇవ్వటం జరిగింది. మన ఎమ్మెల్యే గారి ఆఫీస్కి వస్తూ ఉంటుంది. ఈ స్టిక్కర్ మీరు అతికిచ్చిన పాంప్లెట్ ఇచ్చి ఆ స్టిక్కర్ అతికిచ్చి, ఎందుకంటే మనం మనకి గుర్తుండదు. ఎందుకంటే ఇందుట్లో ఇదివరకు మూడు వేలు నాలుగు వేలు ఉన్నాయి ప్రత్తిపాడులో పట్టభద్రుల ఓటర్స్, ఇప్పుడు తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు ఉన్నాయి. కాబట్టి మనం వాళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఓటు ఏ రకంగా వేయాలి, ఓటు ఏ రకంగా ఉండాలంటే నా పేరు ఉంటుంది, పేరు ఎదుట తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అని ఉంటుంది, గుర్తుండదు. ఇది గుర్తు గుర్తు ఉండే ఓటు కాదు, ప్రాధాన్యతతో కూడినటువంటి ఓటు. పది మంది అయ్యా తమ్ముడు తమ్ముడు నేను మాట్లాడుతున్న తర్వాత నువ్వు మాట్లాడదు. ఎందుకంటే ప్రాధాన్యతతో కూడినటువంటి ఓటు అంటే, ప్రాధాన్యతతో కూడినటువంటి ఓటు ఎందుకంటున్నామంటే పది మంది లేకపోతే పదిహేను మందో లేకపోతే ఇరవై మందో లేకపోతే నలుగురో ముగ్గురో ఎంతమంది అయినా పోటీ చేయొచ్చు. దీనికి చదువుకున్న వాళ్ళు పోటీ చేయొచ్చు, చదువుకున్న వాళ్ళు కూడా పోటీ చేయొచ్చు. కానీ విచిత్రం ఏంటంటే చదువుకున్న వాళ్ళు మాత్రమే, పట్టభద్రులైన వాళ్ళు మాత్రమే ఓటర్లుగా నమోదు చేసుకొని వాళ్లే ఓటేసే అర్హత. కానీ నుంచున్న వాడికి ఏది లేకపోయినా పర్లేదు. అది ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి గొప్పతనం. ఆ రకంగా పోటీ చేసే అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా పోటీ చేయొచ్చు. ఎంతమంది పోటీ చేశారో అన్ని అన్ని రకాలుగా కూడా ఇప్పుడు వెంకటేశ్వర ఓటు వేయాలనుకున్నారు, మేమిద్దరమే ఉన్నాం, పోటీ చేస్తున్నాం. ప్రాధాన్యత ఓటు ఎవరికి వేయాలనుకుంటే రామాంజనేయులు గారికి వేయచ్చు, రెండో ప్రాధాన్యత నాకు వేయచ్చు, మూడో ప్రాధాన్యత వీరయ్య గారు పోటీ చేస్తే వీరయ్య గారికి వేయచ్చు, లేకపోతే వీరయ్య గారు బాగా సీనియర్ కదా అని ముందర ఆయనకేసి తర్వాత నాకేసి తర్వాత ఈయనకేయచ్చు. అట్లా వేసే అవకాశం ఎంతమంది అభ్యర్థులు ఉన్నారో అన్ని ప్రాధాన్యత ఓట్లు కూడా వేసుకునే అవకాశం ఉంది. కానీ మనం అలాంటి అవకాశం కూడా